పువ్వులు కోయడానికి తోటలోకి వెళ్ళినప్పుడు పువ్వులు ఏమనుకుంటాయో తెలుసా? అరే వచ్చాడు రా వీడు, ఎవరు గొంతు కోస్తాడో అని బాధపడుతూ, నన్ను కోయకుంటే బాగుండు, నన్ను కోయకుంటే బాగుండు అనుకుంటూ ఉంటా. వీడు మనల్ని తీసుకువెళ్ళి మన గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి మన శరీరాన్ని రెండు భాగాలుగా విడగొట్టి హారాలుగా కట్టి మన ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటాడు అని బాధపడతాయి. కానీ తీరా తీసుకువెళ్ళి ఒకదాని తర్వాత ఒకటి అందంగా అల్లుకుంటూ ఒక హారాన్ని తయారు చేస్తే అప్పుడు అనుకుంటాయి పూలు ఏమనో తెలుసా? అరే తోటలో జారిపోదామని అనుకుంటేనే, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నా ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ఒక పువ్వు తర్వాత ఒకటి చేర్చి హారాలుగా తయారు చేసి ఎక్కడ పెడతారో తెలుసా? ఒక దేవుని పాదాల దగ్గర, లేదంటే దేవుని మెడలో, లేదంటే దేవుని తల మీద అలంకరిస్తారు. ఇంత మహాభాగ్యం దొరుకుతున్నప్పుడు ఈ జన్మకు ఇంతకంటే అదృష్టం ఇంకేం కావాలి? హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్కరూ కూడా పూలు తీసుకువెళ్ళి గౌరవంగా, మర్యాదగా, చాలా భక్తి శ్రద్ధలతో పువ్వులను దేవుళ్ళకు సమర్పిస్తుంటారు. అలాంటప్పుడు మనం తోటలోనే చేతిలో నుండి కిందికి జారిపోయి ఉండింటే మన బ్రతుకు ఆ తోటలోనే ఎండగాలిపోవు. కానీ ఇక్కడ ఇంత మర్యాద దొరుకుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ మీ తోటలో పెరిగి చేతులతో కోయబడి దేవుళ్ళ దగ్గరకు చేరుస్తా అని ఆశతో మళ్ళీ మేము మీ చేతుల మీద పెరగాలని ఆశిస్తుంటాం. అదే మా బ్రతుకు.